మీడియా మిత్రులకి నమస్కారం. ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ శాఖ పిలుపు మేరకు ఈరోజు నక్లెస్ రోడ్లో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలందరూ కలిసి ఈ యొక్క జిహెచ్ఎంసీని, హైదరాబాద్ని గుంతలు లేని నగరంగా తీర్చిదిద్దాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం ఎన్నికైన తర్వాత రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు కావచ్చు, రెండు వేల ఇరవై ఐదు నుంచి వెళ్ళి కూడా రెండు దశలుగా ఈ యొక్క బడ్జెట్ని కేటాయించారు. రెండు దశల్లో కూడా వెయ్యి కోట్లకు పైగా ఈరోజు హైదరాబాద్లో బడ్జెట్ని ఇచ్చిగా కూడా నాణ్యత లేని రోడ్లు, చిన్న చినుకు పడితేనే గుంతలయ్యే రోడ్లు, ఆ రోడ్లలో రోజు కూడా ఈరోజు ఆ గుంతల్లో ఎక్కడుందో తెలియకుండా ఆ గుంతల ఏరియాలో వెళ్తే మరణపు ఉచ్చుల్లో ఇరుక్కునే పరిస్థితి ఈరోజు హైదరాబాద్ నగర వాసులకు ఉంది. మా నాయకులందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్న తర్వాత ఈరోజు కుత్బుల్లాపూరే కావచ్చు, ఉప్పలే కావచ్చు, జూబ్లీహిల్సే కావచ్చు, నాంపల్లే కావచ్చు, హైదరాబాద్లో ఉన్న అన్ని నియోజకవర్గాలు మా నాయకులు తిరిగిర్రు.